కాబట్టి జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు జగన్ రెడ్డి, జోగి రమేష్ ఇద్దరూ కలిసి ఇది చేసినటువంటి స్కాము. ఇందులో జోగి రమేష్ అనే వ్యక్తి పేరు జనార్దన్ రావు అనే దొంగ చెప్పాడు. కాబట్టి దీన్ని గురించి తప్పించుకోవడానికి ఈ మీడియా పుల్లన్నీ కలిపి, మీడియా పుల్లులు అంటే మా కృష్ణా జిల్లాలో ఉంటారు, వేసేస్తా పొడి చేస్తా లాగేస్తా వేసేస్తారు అంటారు, వెళ్ళి పడుకుంటారు. ఎవరన్నా వేస్తారు వీళ్ళు? వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసేస్తాను పొడి చేస్తాను లాగేస్తాను వేసేస్తాను డ్యామ్ డూమ్ డూ. ఒక్కడన్నా ఒక్కడన్నా చెంప దెబ్బ కొట్టిన దాఖలాలు నేను వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే చెప్పా, నా ప్రభుత్వంలో చెప్పడం కాదు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే నేను చెప్పా ఈ మాటలు. ఏమని వీళ్ళెవరిని చెంపదెబ్బ కొట్టిన దాఖలాలు లేవు, వీళ్ళంతా మీడియా పులులు, మీడియా ముందు వాగడం తప్ప వీళ్ళెవరిని ఏం చేసే సినిమా లేదు వీళ్ళకని. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని పక్కదారి పట్టించడానికి జగ జగన్మోహన్ రెడ్డి, జోగి రమేష్ కలిపి నాడుతున్నటువంటి నాటకం. మీరు మీరు చిత్తశుద్ధి ఉంటే జోగి రమేష్ సిట్ ముందు హాజరు కావాలా, పోలీసులు కూడా అరెస్ట్ చేయాలా? మేము పోలీసులు కూడా డిమాండ్ చేస్తున్నాం, పోలీసులు కూడా డిమాండ్ చేస్తున్నాం. నిన్న ఎప్పుడైతే పోలీసుల్ని ఒక ఎవరైతే ఈ లిక్కర్ మద్యం అక్రమం కేసులో, కల్తీ మద్యం కేసులో అరెస్ట్ అయిన జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్పాడో, నిన్న పోలీసు వారిని కలిసినప్పుడు అసలు నిజంగా ఏమన్నా ముందు అదుపులోకి తీసుకోవాలి. మరి ఎందుకు తీసుకోలేదో అయితే మాకైతే అర్థం కాలేదు, కానీ తప్పకుండా తీసుకుంటాడు. ఆ తీసుకుంటారనే ముందు రెచ్చిపోతున్నాడు. ఏమని నన్ను ఇచ్చేయండి పేరు నానిలాగా, అంటే పేరు నాని మాట్లాడాడు కమన్నా, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తాం నిన్ను, పేరు నాని కూడా చెప్తున్నావా, నిన్ను అరెస్ట్ చేస్తారే ఆ పోలీసులు, నీకు దమ్ముంటే ఒక మాట చెప్పు, నిజాయితీగా ఒప్పుకో. ఏమంటే బియ్యం దొంగతనం కేసులో నా భార్యకి ఏం సంబంధం లేదు, నా భార్య పేరు పెట్టింది నేనే అని నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకో, నిన్ను అరెస్ట్ చేస్తారో లేదో చూద్దాం.
తప్పు చేయడం, చంద్రబాబు గారిని ప్రమాణం చేయమన్నాం. ఏంటిది? ఈ కల్తీ మద్యం కేసులో జనార్దన్ రావు అనే ముద్దాయి జోగి రమేష్ పేరు చెప్పాడు. జోగి రమేష్ వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇంకెవరున్నారో అవి కూడా త్వరలోనే తేల్తాయి. ఈ కల్తీ మద్యం చేసి మూడు వేల ఐదు వందల కోట్లు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి షాపులు పాట పెట్టింది, ప్రభుత్వం నడపట్ల. అలాగే మద్యం ఎవరైతే మద్యం తయారీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇచ్చారు. మేమేమి ప్రభుత్వం నడపడం, కూటమి ప్రభుత్వం నడపడం, చంద్రబాబు గారు నడపడం, లేకపోతే లోకేష్ బాబు గారు నడపడం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు నడపడం నడపట్లే. ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్నారు. వాళ్ళు గూగుల్ పే కొట్టించుకున్నారు, మీరు గూగుల్ పే కొట్టించుకోవాలా? ఏం కొట్టించుకోకుండా పెద్ద కుంభకోణం చేసి ఆ కుంభకోణాన్ని దారి మళ్లించడానికి మీ వాళ్ళని, ఈ తయారు చేసే వాళ్ళని, కొంతమందిని దీంతో సంబంధం ఉన్న వాళ్ళని పార్టీలో చేర్పించి, ఎందుకంటే ముందే తెలిసిపోయింది మూడు సంవత్సరాల ముందే ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. ఎటుపోయేట వస్తుందో అని పెద్ద మాస్టర్ గేమ్తో ఆడినటువంటి గేము ఇది. ఈ గేమ్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి పనులు చంద్రబాబు గారు కానీ చంద్రబాబు గారి కుటుంబీకులకు కానీ చేత కాదు. ఇలాంటి చేత వచ్చినాయి ఎవరికైనా అంటే జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి తాత దగ్గర నుంచి వచ్చింది. మీకు సింపుల్ ఉదాహరణ చెప్తా. వివేకానంద రెడ్డిని హత్య చేసింది ఎవరో చిన్నపిల్లలు అడిగితే చెప్తారు. వివేకానంద రెడ్డిని హత్య చేసి నారావారి రక్త చరిత్రను పుస్తకాలు వేశారు. అంటే వాళ్ళు చంపి చంద్రబాబు గారు వేశారు. అలాగే ఈ మద్యం కుంభకోణం, ఈ మద్యం నకిలీ మద్యం తయారు చేసింది మొత్తం వైసీపీ. వైసీపీ చేసి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వానికి అంటగట్టడానికి గోల్ చేస్తున్నారు. కానీ దీన్ని మేము ఇంతటితో ఆపం, దీన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తాం. ప్రజల్లో తీసుకెళ్ళి ఏదైతే కల్తీ మద్యం వల్ల చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా న్యాయం జరిగేలాగా వీళ్ళ ఆస్తులు సీజ్ చేపిస్తామని తెలియజేస్తున్నాం.